మనందరికీ తెలుసు కదా, ఒకవైపు జానీ మాస్టర్ కేసు అనేది శరవేగంగా నడుస్తుంది. ఎవరైతే ఆ లేడీ డ్యాన్సర్ జానీ మాస్టర్ అసిస్టెంట్గా పనిచేసిన లేడీ డ్యాన్సర్ కంప్లైంట్ ఇవ్వడం వల్ల జానీ మాస్టర్ని అరెస్ట్ చేయడం జరిగింది. జానీ మాస్టర్ని అరెస్ట్ చేసి చంచలగూడ జైల్లో పోలీసులు ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా జానీ మాస్టర్ మీద ఒక వర్గం కుట్ర పన్నింది అనే ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. ప్రధానంగా జానీ మాస్టర్ జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి అనుకూలంగా ఉంటున్నారు కాబట్టి ఎట్లా అయినా జానీ మాస్టర్ తొక్కాలి అని చెప్పేసి సుకుమార్ గారు, అల్లు అర్జున్ గారు కుట్ర పన్నినట్లు ఒక వాదన, ఒక రూమర్ అయితే బయటకు వస్తుంది. అది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు. ఇది ఒక రూమర్ మాత్రమే, ముందుగానే చెప్తున్నా. ఎందుకు అంటే ఒకవేళ జానీ మాస్టర్ని డిగ్రేడ్ చేయడం వల్ల పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ని కూడా డిగ్రేడ్ చేయొచ్చు. ఎందుకంటే జనసేనలో ఉన్నాడు కాబట్టి. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారికి అల్లు అర్జున్కి జనసేన ఎమ్మెల్యేలు అల్లు అర్జున్ మీద ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారో మనందరం చూసినాం కాబట్టి వీటన్నిటికీ కౌంటర్గా ఈ యొక్క మహిళ చేత, అంటే ఎవరైతే ఈ యొక్క అమ్మాయి ఉంది కదా లేడీ డాన్సర్ చేత కేసు పెట్టించినట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. ఇండైరెక్ట్గా వాళ్ళ భార్య కూడా అదే ఆరోపిస్తున్నారు. దీని వెనక ఎవరో ఉన్నారు, ఒక వర్గం జానీ మాస్టర్ కెరియర్ మీద, జానీ మాస్టర్ మీద కుట్ర పన్నింది అని అయితే ఆమె అయితే చెప్తా ఉన్నారు. ఏదేమైనా కానీ జానీ మాస్టర్ తన యొక్క కెరియర్ని, ఎందుకంటే ఈయన ఏదో కలిసిస్తేనే కదా ఆయన మీద కుట్ర పన్నడానికి అవకాశం కల్పించింది. జానీ మాస్టర్ తన కెరియర్ని తానే ఆగం చేసుకున్నానైతే ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. దీని వెనక ఒక వర్గం కుట్ర ఉంది అనే ఒక వాదన అయితే చాలా బలంగా బలపడుతుంది. దీని వెనక అల్లు అర్జున్ ఉన్నారుగా అని చెప్పి ఒక వర్గం అయితే భావిస్తూ ఉంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.